అమరావతి రూపశిల్పి, విజనరీ నాయకుడు, సైబరాబాద్ సృష్టికర్త,
నాకు రాజకీయ ఓనమాలు నేర్పిన గురువు, కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారికి స్వాగతం. అలాగే వేదిక పైనున్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన అనకాపల్లి పార్లమెంట్ నుంచి, విశాఖపట్నం పార్లమెంట్ నుంచి, ఈ ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన నాయకులకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, సోదరి సోదరిమణులకి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మనము ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి, అతని ప్రభుత్వం చేసిన దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. చాలా రోజులు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మాట్లాడుకోవాల్సిందల్లా ఇక్కడ
నరేంద్ర మోడీ గారు మేనిఫెస్టోలో ఇచ్చిన గ్యారంటీలు, అలాగే ఈ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి ఇచ్చిన మేనిఫెస్టో గురించి మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నేను ఇంకా చేయలేను, నా పని అయిపోయింది, నేను 3000 కన్నా ఎక్కువ పెన్షన్ ఇవ్వలేనని చెప్తే, ఇప్పుడు కూటమి తరపున chandrababu naidu గారు 4000 ఇస్తానన్నాడు. 200 రూపాయలు ఉండే పెన్షన్ని 2000 రూపాయలు చేసింది మన chandrababu naidu కాదా? ఆయన 5 సంవత్సరాల్లో
1000 రూపాయలు మాత్రమే పంచాడు. అప్పుడు 1800 పెరిగితే ఇప్పుడు 5 సంవత్సరాల్లో పెరిగింది 1000 రూపాయలే. అది కూడా ఈ మధ్య పంచాడు, ఎలక్షన్లు వస్తున్నాయని. ఇప్పుడు అదే కాకుండా 3 నెలలు బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది 3000, 4000 కలిపి రేపు జూన్ 5వ తారీఖున 7000 రూపాయలు ఒక్కొక్క పెన్షన్ దారుకు వస్తుందని తెలియజేస్తున్నా. అదే కాకుండా ఒక్కొక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో మహిళలు, మీరు అనకాపల్లి నుంచి, విశాఖపట్నం నుంచి తిరుపతి వెంకన్న స్వామి దర్శనం చేసుకోవాలన్నా, శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవాలన్నా, సింహాచలం అప్పన్న స్వామి దర్శనం చేసుకోవాలన్నా, అన్నవరం దర్శనం చేసుకోవాలన్నా, మీ బంధువుల దగ్గరికి పోవాలన్నా, కూతుర్ల దగ్గరికి పోవాలన్నా, కొడుకుల దగ్గరికి పోవాలన్నా, స్నేహితుల దగ్గరికి పోవాలన్నా, ఎక్కడికి పోవాలంటే కూడా ఉచిత బస్సు ప్రయాణం. అలాగే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఒక్కొక్క మహిళలకి నెలకు 1500 రూపాయల చొప్పున ఉచితంగా ఇస్తున్నారు. అలాగే రైతులకి సేఫ్టీ కింద వాళ్ళు వ్యవసాయ విధానం కోసం మెరుగుపరుచుకునే దానికి, వారి జీవితాలు బాగు చేసుకునే దానికి రైతుకు 20,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి స్కీములు చూస్తే చాలా ఉన్నాయి. ఏదైతే ఈ వైసీపీ నాయకులు దోచుకున్నారో ఇసుకలో, ఆ ఇసుక విధానంలో ఎంతైతే దోచుకున్నారో అది ఇప్పుడు మీకు ఆ బాధ అవసరం లేదు. ఇప్పుడు ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టిన నాయకులు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ఈరోజు దృఢమైన భారతదేశ కోసం 5 ట్రిలియన్ ఎకానమీ కోసం మన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కష్టపడుతున్నారో మనం చూశాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 2012 వరకు భారతదేశంలో ఏదైతే అభివృద్ధి జరిగిందో ఈ 10 సంవత్సరాల్లో దానికన్నా రెట్టింపు అభివృద్ధి చేసిన ఘనుడు మన ప్రధాని అని చెప్పి తెలియజేస్తూ, రాబోయే 5 సంవత్సరాల కాలంలో ప్రపంచంలో 3వ స్థానంలోకి మన ప్రధాని తీసుకొని వస్తాడు. ఈ రోజు భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా కానీ మన భారతీయులమని చెప్పుకునే దానికి మనకు చాలా గర్వంగా ఉందని తెలియజేస్తున్నా. అలాగే అనకాపల్లిలో యువత ఎక్కువగా ఉంది. ఈ యువతకు ఉద్యోగ అవకాశాలు తీసుకొని వచ్చేదానికి నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ
ఆయన మాట్లాడిచేస్తా, నాగబాబు మాట్లాడిచేస్తే టైం.
ఓకే, ధన్యవాదాలు. ఎందుకంటే ప్రధానమంత్రి గారు వచ్చేస్తున్నారు, ఆ లోపల మన నాగబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో, భారతదేశం వికసించాలి, ప్రపంచ అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో అడుగులు వేస్తున్న మాన్య ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున జనసేన పక్షాన మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే గ్రేట్ విజనరీ అయిన chandrababu naidu గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే బీజేపీ నాయకులకి, టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. అలాగే బీజేపీ కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, ఎగిసిపడే జనసేన కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారాలు.
రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కూటమి బలమైన ముద్ర వేస్తుంది. శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వ పటిమ, శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్తశుద్ధి, శ్రీ చంద్రబాబు గారి అనుభవం రాష్ట్రానికి ఎంతో అవసరం. నరేంద్ర మోడీ గారు 2047లో దేశం ఏ స్థాయిలో ఉండాలని ఆలోచన చేస్తుంటే, ఇక్కడ ముఖ్యమంత్రి మాత్రం 25 ఏళ్లు వెనక్కి నెట్టేసి పెత్తందారీ పాలన చేస్తున్నారు. అనకాపల్లి లోక్సభ స్థానంతో మా జనసేనకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేయాలని జనసేన భావించింది. నేను ఇక్కడ ప్రజలతో మమేకమయ్యాను. భారతీయ జనతా పార్టీ అనకాపల్లి నుంచి పోటీ చేయాలని కోరగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరో ఆలోచన లేకుండా మనస్ఫూర్తిగా అంగీకారం తెలిపారు. పైగా మా కుటుంబానికి సన్నిహితులైన సీఎం రమేష్ గారు అభ్యర్థి కావడం మా అందరికీ సంతోషకరం. పరిపాలన అంటే పబ్జీ గేమ్ ఆడుకోవటం అనుకునే ముఖ్యమంత్రి ఉండటం రాష్ట్రానికి శాపంగా మారింది. విశాఖను, విశాఖ మన్యాన్ని గంజాయికి డ్రగ్స్ క్యాపిటల్గా మార్చేశారు. మన ఆస్తులకి రక్షణ లేకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి తప్పు చేసింది వైసీపీ అయితే ఆ నెపం బీజేపీ మీద నెట్టేశారు. శ్రీ మోడీ గారి పాలనలో అయోధ్యలో శ్రీరాముడి ఆలయం నిర్మిస్తే, ఈ జగన్ పాలనలో శ్రీరామచంద్రుడి విగ్రహం తల నరికేశారు. దేవతా విగ్రహాలను అపవిత్రం చేస్తున్నారు, రథాలు తగలబెడుతున్నారు. ఆస్తులకి రక్షణ అనేదే లేదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులపై దాడులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో సీఎం రమేష్ గారి మీద జరిగిన దాడి అందుకు ఉదాహరణ. నాయకుల పరిస్థితి ఎలా ఉంటే సామాన్యుడికి అసలు రక్షణ ఉంటుందా అనేది నా ప్రశ్న. ఉత్తరాంధ్రను సైతం జగన్ వంచాడు. ఈ ప్రాంతంపై నిజంగా ప్రేమ ఉంటే ఉత్తరాంధ్ర సుజలా స్రవంతి ప్రాజెక్టు పూర్తి చేసేవాడు. వాళ్లకు ఉన్న శ్రద్ధ ఒక్కటే, ఇక్కడ భూములు గనుల మీద మాత్రమే వాళ్ళకున్న శ్రద్ధ ఉంది. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే అభివృద్ధి, సంక్షేమాన్ని సమపాళ్ళు అందిస్తామని నరేంద్ర మోడీ గారి సాక్షిగా మేము చెప్తున్నాం. ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెరిగే దిశగా ముందుకు వెళ్తాం. రైతులకు, మహిళలకు భరోసా ఇస్తాం. కేంద్రంలో శ్రీ మోడీ గారు, రాష్ట్రంలో